కదా. కాంగ్రెస్ 420 హామీలకు సంబంధించి 27 పేజీలతో కూడిన బుక్లెట్ విడుదల చేసిండు బీఆర్ఎస్ అధినేత. దానికి సంబంధించి చూడొచ్చు. మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ అయితే క్లారిటీగా చేసిన పరిస్థితి కనబడుతుంది. ఏంది బోర్లా పడి బొక్కలిరిగినా బుద్ధి రాలేదా? బీఆర్ఎస్ పై సీఎం రేవంత్ ఫైర్. ఏంది నెల రోజులైనా కాకముందుకే కాంగ్రెస్ హామీలపై పుస్తకాల చెరుకు తోటలో అడవి పందుల్లా రాష్ట్రాన్ని దోచుకున్న నిరూపించరాదయా revanthreddy? చెరుకు తోటలో అడవి పందులు ఎవరు పడ్డారు, ఏం కథ నిరూపించు మరి. లోక్సభలో ఎన్నికలలో టార్గెట్ 17, కనీసం 12 గెలవాలి. కిషన్ రెడ్డికి ఆదాయం తగ్గిందనే కాళేశ్వరంపై సిబిఐ ఎంక్వైరీ అడుగుతున్నారు. నేను అడిగినప్పుడు ఎందుకు విచారణ చేయించలేదు? బీజేపీ బీఆర్ఎస్ రెండు పార్టీలు కాళేశ్వరం పేరుతో దోచుకున్నాయి. పిసిసి విస్తృత స్థాయి సమావేశంలో సీఎం కామెంట్లు. కాంగ్రెస్ వచ్చాక స్వాతంత్రం వచ్చిందని ప్రజలు ఫీల్ అవుతున్నారు. బట్టి విక్రమ్ అంత సినిమా లేదులే, స్వాతంత్రం వచ్చిందని మీరు ఫీల్ అవుతారు. మీరు ఫస్ట్ పగటి కళలకెళ్ళి బయటికి రారు, ఊహలకెళ్ళి బయటికి రారు. మీకు మంత్రుల పదవులు రాగానే మీ మొహంలో అహంభావం అనేది పెరిగింది. మీరు సామాన్యం కలిసే స్థితి లేదు. చెప్తూ వీళ్ళు ముచ్చట చెప్తారు, వీళ్ళకి సంబంధించట మనం చూడాలంట. ఇక చూడు, మళ్ళీ అవిశ్వాసాల లొల్లి. వివిధ మున్సిపాలిటీలలో మొదలైన రగడ. కరీంనగర్ జిల్లా జమ్మికుంట మున్సిపల్ కౌన్సిళ్లను ఉంచిన హైదరాబాద్ శివార్లోని ఓ రీసార్ట్ దగ్గర వద్ద దాడి చేసుకుంటున్న కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్యకర్తలు అంటూ కూడా చూడొచ్చు. పార్టీ మారి నోటీసులు ఇస్తున్న కౌన్సిలర్లు. బీఆర్ఎస్ కాంగ్రెస్ నడుమ నంబర్ గేమ్ క్యాంపు రాజకీయాలతో హీటెక్కిన పాలిటిక్స్. జమ్మికుంట కాంగ్రెస్ క్యాంపుపై బీఆర్ఎస్ లీడర్ల దాడి తీవ్ర ఉద్రిక్తత అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక చూడుర్రే, మళ్ళీ అవిశ్వాసాల లొల్లి, మున్సిపాలిటీలలో మొదలైన రగడ. దీన్ని ఎట్లా చూస్తారు తెలంగాణ ప్రజలారా? దీనికి సంబంధించి ఏ విధంగా చూద్దామని నేను అడుగుతున్నా. గిదా ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ఏ సన్నాసి అయినా 5 సంవత్సరాల పాటు పాలన అవిశ్వాసాలు వెడితిరి అయిపోయా నెంబర్ గేములు అంటారు. ఇక ఈ కథ చూడురి, పైసల కోసం అమ్ముడు పోయే కకృతిగాళ్ళు ఉన్నంత వరకు ఏమీ చేయరు.